బనశంకరి అమ్మవారి టెంపుల్, బెంగుళూరు.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ ఆలయం బనశంకరి అమ్మవారి దేవాలయం. అమ్మలగన్న అమ్మ జగన్మాత బనశంకరి అమ్మవారి దేవాలయం బెంగుళూరు. చాలా అంటే చాలా ప్రసిద్ధమైన ఆలయం అండి. చాలా పవర్ఫుల్ దేవాలయం అన్నమాట. చాలా శక్తివంతమైన అమ్మవారు ఇక్కడ. ఈ ఆలయంలో ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఇంకా మంగళవారం శుక్రవారం అయితే చాలా ఎక్కువగా భక్తులు వస్తూ ఉంటారన్నమాట. చాలా రద్దీగా ఉంటుంది భక్తులతో ఈ దేవాలయము. అయితే మేము బెంగళూరు వెళ్ళినప్పుడు మా బాబు దగ్గరికి ఇంకా అక్కడి నుంచి ఈ ఆలయం చూద్దామని వెళ్ళాము. అమ్మవారి దర్శనం చేసుకుందామని మేము ఎలక్ట్రానిక్ సిటీ దగ్గర నుంచి బయలుదేరామన్నమాట. అక్కడి నుంచి ఒక గంట సమయం అయితే పట్టింది. అయితే ఇప్పుడు ఈ railway station Ongole railway station, అక్కడి నుంచి మేము బెంగళూరు బయలుదేరి వెళ్ళాము. సాయంత్రం ఆరు గంటలకి ఒంగోలులో ట్రైన్ ఎక్కాము. అయితే రేపు ఉదయం ఆరు గంటలకి బెంగళూరులో దిగామన్నమాట. ఇది బెంగళూరు రైల్వే స్టేషన్. ఇంకా ఇక్కడి నుంచి క్యాబ్ మాట్లాడుకొని బాబు దగ్గరికి వెళ్ళాము. చాలా బాగుంది బెంగళూరు రైల్వే స్టేషన్, చాలా పెద్దదిగా ఉన్నదండి. ఇంతకుముందు వెళ్ళాను, నాలుగైదు సార్లు పైనే వెళ్ళాను. నేను షార్ట్లో వీడియోస్ కూడా పెట్టాను. ఇంకా ఇప్పుడైతే బనశంకరి అమ్మవారి ఆలయానికి వచ్చేసాము. ఏడు గంటలకి బయలుదేరాము. ఇక్కడికి వచ్చేటప్పటికి ఎనిమిదిన్నర అలా అవుతూ ఉన్నది టైము. అయితే ఇక్కడ వచ్చిన వెంటనే ఈ విధంగా ప్లేట్లో నిమ్మకాయ దీపాలండి ఈ విధంగా పెట్టి అమ్ముతూ ఉన్నారన్నమాట. ఇక్కడ అమ్మవారికి ప్రత్యేకంగా నిమ్మకాయతోనే హారతి ఇస్తారంట, నిమ్మకాయ దీపాలే పెడతారంట. అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం అంట. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా ప్లేట్ కొనుక్కొని వెళ్తున్నారు, లేదా ఇంటి దగ్గర నుంచి నిమ్మకాయలు అవి తీసుకొని వచ్చి ఇక్కడే దేవాలయంలోనే తయారు చేసుకుంటున్నారనమాట. రసం పిండేసి అమ్మవారికి ప్రత్యేకంగా నిమ్మకాయతోనే హారతి ఇస్తారంట ఇక్కడ, నిమ్మకాయ దీపంతోనే. ఆ విధంగా నేను ఒక ప్లేట్ కొనుక్కొని వెళ్ళాను అమ్మవారికి దీపారాధన చేద్దామని. ఈ ప్లేట్ వచ్చేసి వంద రూపాయలు తీసుకున్నారన్నమాట. అయితే అందరూ అదే విధంగా తీసుకుంటూ ఉన్నారు. ఈ ఆలయం ప్రాంగణం చూస్తున్నారు కదండి, చాలా విశాలంగా ఉన్నది, చాలా పెద్దదన్నమాట. ఈ ఆలయ ప్రాంగణం చాలా ప్రశాంతంగా ఉన్నది. అయితే లోపలికి వచ్చిన వెంటనే అందరూ ముందుగా ఇక్కడ దండం పెట్టుకుంటున్నారు కదండి. ఈ ఆలయం నవగ్రహ దేవతలన్నమాట. ముందుగా నవగ్రహ దేవతలకి దండం పెట్టుకొని అమ్మవారి దర్శనార్థం వెళ్తున్నారు లోపలికి. ఇక్కడ ధ్వజస్తంభం చూస్తున్నారు కదండి, చాలా బాగుంది, చాలా పెద్దదిగా ఉన్నదన్నమాట. అమ్మవారి ఎదురుగా ఉన్నది ధ్వజస్తంభం, అమ్మవారి ద్వారం ఎదురుగా ఉన్నదన్నమాట. ఈ ఆలయం చూడండి ఎంత బాగున్నదో. ఇది ఆలయం ప్రాంగణం చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు వీడియో తీశానండి, చాలా బాగుందన్నమాట. ఇది మెయిన్ ధ్వజస్తంభం. ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయండి, చాలా బాగుంది. ఈ లోపలికి వచ్చాము, ఇప్పుడు అమ్మవారి దర్శనార్థం లోపలికి వచ్చామన్నమాట. అయితే లోపలికి వచ్చిన తర్వాత దీపారాధన చేసుకొని అమ్మవారికి చూయించాలి. ఇక్కడ అందరూ అదే విధంగా చేస్తున్నారు. దీపారాధన చేసి ముందుగా దర్శనం విఘ్నేశ్వరుణ్ణి, వినాయక స్వామి వారిని దర్శనం చేసుకొని ఆయనకి హారతి చూపించి ఇంకొంచెం ముందుకు వెళ్తే అమ్మవారి దర్శనం చేసుకున్నాము. అమ్మవారి దర్శనం అయితే అద్భుతంగా జరిగిందండి. చాలా అంటే చాలా బాగున్నారు అమ్మవారు. అక్కడ అమ్మవారిని వీడియో తీయకూడదు, అందువల్ల అక్కడ ఏమీ అనలేదు, కానీ నేనైతే తీయలేదన్నమాట. ఇక లోపల వరకు అలా దీపారాధన చేసింది అయితే తీశాను, కానీ అమ్మవారిని నాకు ఇష్టం అనిపించలేదు తీయడానికి. ఆ తర్వాత బయటికి వచ్చిన తర్వాత ఈ విధంగా ఇక్కడ అందరూ దీపారాధన చేసిన ప్లేట్స్ ఇక్కడ పెట్టేస్తున్నారు. ఈ ఎదురుగా అమ్మవారు చాముండేశ్వరి అమ్మవారు, ఆ ప్రక్కనే శాకాంబరి అమ్మవారు అద్భుతంగా దర్శనమిచ్చారండి, చాలా బాగున్నారు. అయితే ప్రతి నిత్యం ఇక్కడ అమ్మవారికి శాకాంబరిగా అలంకరిస్తారన్నమాట. శాకాంబరి అవతారంలో ప్రతిరోజు ఇక్కడ భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఆలయ ప్రాంగణంలో బయట ఉన్న ఆలయంలో శాకాంబరిగా అమ్మవారిని దర్శనం చేసుకుంటారన్నమాట. ఆ ఎదురుగా లోపల అమ్మవారికి దీపారాధన చూయించిన వత్తులన్నీ, నిమ్మకాయ వత్తులన్నీ అక్కడ చక్కగా అందరూ వరుసనే పెట్టేస్తూ ఉన్నారు. బనశంకరి అమ్మవారి దేవాలయం చాలా అంటే చాలా పవర్ఫుల్ అమ్మవారండి, చాలా శక్తివంతమైన అమ్మవారు. నేను అక్కడ అందరినీ కనుక్కున్నాను.
చాలా శక్తివంతమైన అమ్మవారు. భక్తులైతే ఎప్పుడు వేల సంఖ్యలో రోజు వస్తుంటారు. మంగళవారం శుక్రవారం అయితే ఇంకా అస్సలు ఖాళీ ఉండదు అని చెప్పి చెప్తున్నారు. అయితే ఇక్కడ అమ్మవారి రూపంలో ఒక రాతి విగ్రహం ఇలా ఉంది కదండి. ఇక్కడ కోరిన కోరికలు, మనం కోరుకున్న కోరిక ఏదైనా మనసులో అనుకొని అమ్మవారిని తలుచుకుంటూ ఈ విధంగా రెండు చేతులు దగ్గరికి పెట్టినట్లయితే మన కోరిక నెరవేరిద్ది అనుకుంటే మనకి తెలియకుండానే ఆటోమేటిక్గా ఆ రెండు చేతులు ఒక దగ్గరికి వచ్చేస్తాయి. అయితే మనం కోరుకున్న కోరిక తొందరగా నెరవేరుతుంది అంటే చాలా తొందరగా రెండు చేతులు ఈ విధంగా దగ్గరికి వచ్చేసి కలుసుకుంటాయి. లేదు చాలా ఆలస్యంగా మన కోరిక నెరవేరుతుంది అంటే ఇక్కడ దండం పెట్టుకుంటున్నప్పుడే చాలా సమయం అయితే పడుతుంది ఆ విధంగా రెండు చేతులు దగ్గరికి రావటానికి. ఒక్కొక్కళ్ళకి అయితే అస్సలు దగ్గరికి రావంట, అంటే కోరిక అనేది ఇంకా వాళ్ళకి తీరదనమాట. ఆ విధంగా అక్కడ నుంచున్న భక్తులకైతే క్యూలో చాలా సమయం అయితే పడుతుంది. మేము చాలాసేపు నుంచున్నామన్నమాట, చాలా సమయం పడుతుంది. ఆ విధంగా ఒక అరగంట పావు గంట ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. చేతులు దాని అమ్మవారి పైన పెట్టి దండం పెట్టుకుంటూ మనసులో కోరుకునే వాళ్ళు చాలా సమయం అయితే ఉంటారన్నమాట. ఇంకా ఇక్కడ ఇది ప్రత్యేకం అని చెప్పి అనుకోవాలండి, ఆ విధంగా ఉన్నది. అయితే చాలా భక్తి శ్రద్ధలతో నమ్మకంతో అందరూ ఓపికగా నుంచుంటారు. ఈ దేవాలయంలో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది అన్నమాట. అయితే ఈ ఆలయ ప్రాంగణంలో తులాభారం కూడా ఉన్నది. ఈ ఆలయ ప్రాంగణంలోనే ఉన్నది. ఇంతకుముందు చూసే ఉంటారు. చిన్నపిల్లల్ని ఆ విధంగా కూర్చోబెట్టి చిల్లరతో ఆ విధంగా ఒకళ్ళు చేశారు. అయితే నేను వీడియో తీయలేదు అప్పుడు, ఎందుకో కుదరలేదు. ఆ తర్వాత ఇక్కడ కొబ్బరికాయలు కొడతారన్నమాట. ఇంకా ఈ దేవాలయంలో నిత్య అన్నప్రసాదం కూడా జరుగుతుంది. వచ్చిన భక్తులందరూ చాలా వరకు అన్నప్రసాదం తీసుకుని వెళ్తారన్నమాట. ఇంకా మేము ఇదంతా ఆలయం చూసి స్వా అమ్మవారిని దర్శించుకునేటప్పటికి మధ్యాహ్నం పన్నెండు గంటలు అయ్యింది. ఇంకా అక్కడ అడిగామన్నమాట, అన్నప్రసాదం జరుగుతుంది వెనక వైపుకు వెళ్ళండి అని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట అన్నప్రసాదం జరిగే ప్లేసు. ఇంకా మేము వెళ్ళి ఇక్కడ అమ్మవారి ప్రసాదం తీసుకొని వెళ్ళాము. చాలా ఎక్కువగా ఉన్నారు భక్తులు.
ఇక్కడ చూస్తున్నారు కదండి భోజనం ప్లేట్స్, ఇవి వచ్చేసి నీట్గా క్లీన్ చేసి ఉన్నాయన్నమాట. అయితే భోజనం చేసిన తర్వాత ఎంగిలి మొత్తం ఒక డస్ట్బిన్లో వేసేస్తే ఆ పక్కనే ఉన్నారన్నమాట. వాళ్ళు ప్లేట్ తీసేసుకొని క్లీన్ చేసే మిషన్స్, వాషింగ్ మిషన్ లాగా గిన్నెలు క్లీన్ చేసే మిషన్ అన్నమాట, అందులో పెట్టేస్తున్నారు. పెద్ద పెద్ద మిషన్స్ అన్నమాట. అందులో పెట్టేస్తే మొత్తం ఒకేసారి క్లీన్ అయ్యి వచ్చేస్తున్నాయి. ఆ ట్రే ట్రే తీసుకువచ్చి అక్కడ పెట్టేస్తున్నారనమాట. చాలా బాగుంది ఆ విధంగా. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.